వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని చదవాలి. చిన్నప్పుడు మా అమ్మ ఓనమాలు నేర్పించేటప్పుడు ఓ బైబిల్ కొనిపెట్టి, నాయనా నీకు ఎన్ని సంవత్సరాల వయసు ఉంటుందో అన్నిసార్లు బైబిల్ చదివి ఉండాలి అంది. ఏదో పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు. ఓనమాలు నేర్పించేటప్పుడే చెప్పింది, నీకు ఎంత వయసు ఉంటుందో అన్నిసార్లు బైబిల్ చదివి ఉండాలని. ఇప్పటికీ ఎన్నోసార్లు చదివి ఉంటాం, 100 సార్లు చదివి ఉంటాం. చదవాలి. కేవలం దేవుని వాక్యాన్ని గౌరవించి, దేవుని వాక్యాన్ని గౌరవించి అది అక్కడ ఉంటే కాళ్ళు అటువైపు పెట్టకుండా హస్తమాట్లు తీస్తే నలిగిపోద్దేమోనని చెప్పి దానికి కొంతమంది చెప్తూ ఉంటారు, అయ్యగారు చూడండి చెక్కు చెదర్లా, 13 ఏళ్ళు అయింది చూడు, చెక్కు చెదర్లా. సోమర్దాన సోమర్దాన, బైబిల్ చదవకుండా చెక్కు చెదర్లా, జిప్పు తీలా చెక్కు చెదరలేదంట మళ్ళా. గౌరవించాలి. గౌరవించాలంటే అయ్యగారు నేనైతే బైబిల్ చేతిలో ఒకటి పట్టుకొని తెలుసా, మరి ఎట్లా తెస్తావు ఆరాధనకి? పెట్టుకో. నీ గౌరవం గౌరీపట్నం సంతలో పెట్ట, గౌరవించిన బట్టి ఎత్తి మీద పెట్టి ఊరేగమని కాదు. రెండు, చదవాలి, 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 చదవాలి. చదువుతున్నారా? బైబిల్ చదువుతున్నారా? బైబిల్ చదువుతున్నారా? యోషియా తను చదివాడు, అది పక్కన పెట్టండి. స్టార్టింగ్లో ప్రవక్తకిచ్చి చదవమంటే తను చదువుతూ ఉంటే శ్రద్ధగా వింటున్నాడు. చదువు రాదా? చదువు రాదా? ఒకవేళ చదువుకోలేదా? ప్రక్కన వాళ్ళతో చదివి వినండి, చదువుతూ ఉంటే వినండి, లేకపోతే మీరు చదవండి, గౌరవించండి. రెండు, మీరు చదివేటప్పుడు ప్రక్కన వాళ్ళకు వినేటట్టుగా చదవండి. ఫ్రెడన్న 10th class discontinue ఫెయిలా? గట్టెక్కేవా? ఫెయిల్. 10th class 0. దేవుని కృప. సేవకు వచ్చాడు. నేను వచ్చిన 3 ఏళ్ల తర్వాత, అప్పటికి ఆయన అక్కడ నెల్లూరులో సేవ చేస్తుండేవాడు. నేను సేవకు వచ్చిన 3 ఏళ్ల తర్వాత వచ్చాడు. శారదా కాలనీలో ఉండేవాళ్ళమే. యేసన్న గారు అందరిని గమనిస్తుండేవాడు కదా. ఈయన బైబిల్ తీసుకొని, ఉదాహరణ చదివి కీర్తన, దేవా నేను స్వరము యెహోవా అంటున్నాడు. యేసన్న గారు పిలిచి హ్యాట్స్ ఆఫ్, ఒక మంచి నాయకుడు. యేసన్న గారి ఫ్రెండ్ని పిలిచి, అరే నీకు చదువు రాదు, ఇట్లా ఒక్క మాట పలికి అట్లా కాదు, చదివింది కొంచెమేనైనా కొంచెం పెద్దగా చదువు. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు కాగా నేనా. ఎందుకో తెలుసా? నువ్వు చదివింది రెండో, నువ్వు చదవడం ఒక ఎత్తు అయితే ఆ చదివింది మరలా నీ చెవుల్లోకి వెళ్ళి రిపీట్ అవుద్ది చెవుల్లో, అప్పుడు ప్రింట్ అయిపోద్ది నీ మైండ్లో. ఈ పద్ధతిగా చదువుకోరా బైబిల్ అని చెప్పాడు ఆయనకి. దేవునికి మహిమ కలుగును కాక. యోషియా ఏదో దొరికింది, ఏదో దొరికింది, అది మనకెందుకు ఎక్కడ పడేయమనలేదు. రెస్పెక్ట్ ఇచ్చాడు, తెప్పించాడు, మొదట గౌరవించాడు. తర్వాత ప్రవక్త చదువుతూ ఉంటే శ్రద్ధగా విన్నాడు. ఆ తర్వాత తను చదవడం ప్రారంభించాడు. అది కూడా అడగాలి, తను చదివేది వీళ్ళందరి వినికిడిలో వినాలి, వీళ్ళందరూ వినాలి. ఎంత గొప్ప స్పిరిచువల్ ప్యాటర్న్ అండి. హాస్టల్లో ఉన్నారా? చదవండి. హాస్టల్ రూమ్లో ఎంతమంది ఉన్నారు? ఏమ్మా, ఆరుగురా, నలుగురా? నువ్వు చదివేటప్పుడు మీ ఫ్రెండ్స్ చెవుల్లో పడాలి, పడాలి, తుప్పు వదిలిపోవాలి యేసునామములో. అలాగని మైక్లో చదవమాక, జస్ట్ వాడికి చదవాలి. యోషియా వాళ్ళందరి వినికిడిలో పడేటట్టుగా చదవండి, వాళ్ళు కూడా వినాలి. ఫిలిప్పి పట్టణపు చెరసాల్లో, ఫిలిప్పి పట్టణపు చెరసాల్లో పౌలుని సీలని వాళ్ళిద్దరిని జైల్లో వేస్తున్నారు. వాళ్ళిద్దరు పాటలు పాడుతూ ఉంటే ఖైదీలందరూ వింటున్నారట. గమ్మత్తు చెప్పనా, ఎవరెవరైతే విన్నారో వాళ్ళందరి బంధకాలు ఊడిపోయాయి యేసునామములో. స్తోత్రం చెప్పండి గట్టిగా. మీరు దేవుని వాక్యాన్ని చదివేటప్పుడు ఎవరైతే వింటారో వాళ్ళ హృదయంలో ఈ వాక్యం బలంగా నాటబడునుగాక.
మీరు గౌరవించండి మొదట. మీరు దేవుని వాక్యాన్ని గౌరవించండి. ఆ వాక్యం చేత మీ నడవడికని శుద్ధి చేసుకోండి. వినండి, చదవండి, నలుగురికి వినబడేటట్టుగానే చదవండి. యోషియాలాగా. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్ర, హల్లెలూయా. చదవాలి దేవుని వాక్యం. పౌలు రమారమి ప్రతి పత్రికలో అంటారు, క్రీస్తు యేసును గూర్చిన కృపా వాక్యం మీ హృదయముల్లో స్థిరముగా ఉండాలి. క్రీస్తు యేసును గూర్చిన కృపా వాక్యం గుండెల్లో ఉండాలి. స్తోత్ర, హల్లెలూయా.